సో ఈరోజు ఒక interesting conversation. ఓషో అనే పేరు ప్రపంచంలో అందరికీ తెలుసు. మా బాబాయ్, కొందరికి భగవాన్, కొందరికి ఆచార్య, కొందరికి ఒక ఇన్స్పిరేషన్, కొందరికి ఒక రెబల్. సో అట్లాంటి ఒక ఓషో గురించి జీవితకాలం చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే అంత సమాచారం ఉంది, అంత వాంగ్మయం ఉంది, అంత కాంట్రవర్సీ ఉంది, అంత ఎనిగ్మా ఉంది, అంత మిస్టరీ కూడా ఉంది. సో ఈరోజు ఓషో గురించి ఒక వ్యక్తి చెప్తే ఎట్లుంటది అని అనుకోకుండా వచ్చిన థాట్ని ఇంప్లిమెంట్ చేస్తున్నా. దీని వెనక పెద్ద ప్రిపరేషన్ లేదు, వీళ్ళకి తెలుసు. Just happen right now. అతను పిలుస్తా. భరత్ గారు, సార్ రండి రండి. హరి ఇట్రా. నువ్వు అక్కడే ఉండు, అక్కడ అక్కడే ఉండు, వస్తున్నాడు,
ప్రోగ్రామ్ కూడా చేశారు దీన్ని.
రండి.
రండి మేడం.
ఓషో గారితో వస్తున్నా.
సో ఓషో గురించి ఓషో భరత్ ఏం చెప్తాడు? అసలు ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో తెలుసా ఇందులో. అంటే ఓషో తర్వాత ఆఫ్ కోర్స్ నువ్వు కూడా మా
మీ బాబాయ్.
మీ బాబాయ్, అవును.
బాబాయ్ అంటే డ్రెస్ వేసుకున్నప్పుడు.
అవును కదా మరి.
సో ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నాకు ఈ థాట్ వచ్చింది.
ఓకే ఓకే, వెరీ గుడ్.
మనం త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాం కదా, ఒక చిన్న కాన్వర్జేషన్ చేద్దాం లాస్ట్ టైం బుక్స్ గురించి, ఇంకా నీ పద్దెనిమిది పుస్తకాలు మేము రివ్యూ చేయవలసి ఉంది.
అవును అవును అవును.
కానీ అనిపించింది ఓషో ఎక్స్క్లూజివ్గా ఓషో గురించి అసలు ఓషో భరత్ ఏం చెప్తాడు, I just want to know. ఓషోని తలుచుకుంటే మీకేమనిపిస్తుంది?
Okay okay
నేను ఒక ఐదారు పిచ్చి ప్రశ్నలు ఇస్తా, దానికి జవాబు ఇచ్చినా సరే, మీకు తోచింది చెప్పినా సరే, యా మీరు కూడా ఏమైనా అడగొచ్చు క్లుప్తంగా.
ఓకే, అడగండి.
సో ఓషో అని తలుచుకోగానే మీకు వచ్చే ఫస్ట్ థాట్ ఏమిటి?
ఫస్ట్ థాట్ అంటే Osho love at first sight.
అచ్చా,
ఎలా ఉంటుందో జీవితంలో మనకి అంతగా తెలియకపోయినా నేను ఫస్ట్ పుస్తకం ఇలా చదివాను. పదిహేను రూపాయల పుస్తకం, అరగంట అరగంటలో I fell in love with him.
Okay
దాని ఫలితమే పదిహేను పుస్తకాలు, ఇప్పటికీ పద్దెనిమిది ఏళ్ళు. దాన్ని నా మొట్టమొదట స్టార్ట్ చేసినప్పుడు పదిహేను రూపాయల పుస్తకమే కొన్నాను నేను.
ఓకే.
పదిహేను సంవత్సరాలు దాని మీదే వర్కౌట్ చేశాను అనమాట. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ఆయన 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 ఫ్రెండ్షిప్లో నాకు తెలిసింది, ఓహో ఇలా ఉంటుందా అని చెప్పని.
దానికి రీజన్ అంటే ఏమి ఉండదా లేకపోతే ఉంటుందా?
రీజన్ అంటే ఏం, అది ఏంటంటే అసలు డిఫరెంట్గా చెప్పారు. మూడు మూడే ప్రశ్నలు, అది ఆ నిమిషంలో తీసుకున్న నిర్ణయం అంతే. ఈయనే మన గురువు. వెతుకుతున్నా అసలు యాక్చువల్గా గురువు కోసం వెతుకుతున్నా. అప్పుడు వెతుకుతా ఉంటే ఈ పత్రిజీ గారి ఇదే ఇలాంటి చోట్ల ధ్యానాంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆయన్ని కలిశాను. శ్వాస మీద ధ్యాస ధ్యానం అని ఉంటే పెద్ద ఆయన బాగా, అప్పుడు నాకు ఆ స్లోగన్ మాత్రం నాకు భలే అట్రాక్ట్ చేసింది నన్ను. ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు సరే ఆయనతో ఏదో కొన్ని విషయాలు మాట్లాడాను. బయటకు వచ్చిన తర్వాత బుక్ స్టాల్స్లో ఈ ఓషో బుక్, ఆయన తులసి దళం చదివాను.
ఓకే,
తులసి దళంలో ఈ ఓషో గురించి ఆయన రెచ్చిపోయి రాశారు.
అచ్చా.
రెచ్చిపోయి రాశారు అంటే ఈయన పుస్తకాలు చదవని వాళ్ళు మొదనష్ట మునష్టం వాళ్ళని చక్కగా రాశారు, చాలా రెచ్చిపోయి రాశారు. ఇంత పెద్ద ఆయన ఈయన గురించి ఇంత రెచ్చిపోయి రాశారు కదా, ఇప్పుడు దీని సంగతి ఏంటో చూద్దాం.
మళ్ళీ నడుస్తూ మాట్లాడదాం.
ఇది ఇప్పుడు దీని సంగతి
అయితే మెల్లగా నడుద్దాం. అయితే ఇప్పుడు ఓషో గురించి మీ భావన ఇది కదా. ఇప్పుడు ఓషోని నేను మూడు నాలుగు భాగాలుగా విభజిస్తున్నా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీ. అదేంటంటే ఒకటి ఓషో వాంగ్మయం, అంటే ఓషో చెప్పిన రకరకాల టాక్స్, థౌజండ్స్ ఆఫ్ సిరీసెస్.
అద్భుతం. అబ్బా
రెండోది ఓషో ప్రవర్తన సరళి,
అబ్బా
మూడోది ఓషో కళ్ళు ఆ అందం అదొకటి. తర్వాత ఓషో చుట్టూ ఉన్న controversy.
Okay
This is the completion of Osho.
Okay first Osho వాంగ్మయం.
ఓషో వాంగ్మయం గురించి చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు మీరు రాసిన పుస్తకాలన్నిటికీ ఓషో వాంగ్మయం ఆధారం.
నేను ఎందుకు ఆయన్ని ఇష్టపడుతున్నానంటే ఆయన వాంగ్మయంలో ఏదైనా వేయడానికి కానీ ఏదైనా తీయడానికి కానీ అవకాశం ఉండదు.
అవకాశం లేదు, వెల్ బ్యాలెన్స్డ్.
లేదు అంటే ఆయన ఆయన ఒక చోట డెఫినేషన్ చెప్పారనమాట. What is the meaning of purity అంటే you cannot add anything, you cannot deduct anything, that called purity. ఆ ప్యూరిటీ ఆయన చెప్పిన మాటలనే ఆయన దాంట్లోనే నేను నాకు తెలిసింది.
ఓకే
ఆ దెబ్బతో అసలు అసలు మెస్మరైజింగ్, అసలు మనం వెనక్కి రాలేము ఒకసారి దిగిన తర్వాత.
ఓకే
ఆ రసాయనం అలాంటిది అంతే అంతే. లవ్ ఎట్ ఫస్ట్ సైట్. ఇంకా దాని నుంచి ఒక ఐదేళ్ళు అలా పొద్దున్నే లేవడం, తెల్లారగట్ల లేచి ఏడింటికల్లా లేచి ఆయన పుస్తకాలు చదివితే కళ్ళమట్ట నీళ్లు, కళ్ళమట్ట అలాగా కళ్ళమట్ట నీళ్లు.
కొంచెం లైట్. నువ్వు ఇట్రా ఇట్రా.
ఆయన ఏంటి ఇలా వచ్చింది ఇంత అద్భుతంగా చెప్తున్నారు, భలే భలే బాగుంది అని ఆనంద బాష్పాలు. ఆ మనం కరెక్ట్ అయినా సెలెక్ట్ చేసుకున్నాం బాగుంది అని చెప్పి. ఆ లాంగ్వేజ్ అలాంటిది నిజానికి.
ఇంకొక చెప్పు చెప్పు, కంక్లూడ్ చేయి.
ఆ లాంగ్వేజ్ అలా అనిపించింది నాకు. నేను యాక్చువల్గా ఇంగ్లీష్లో పెద్ద పండిట్నేం కాదు, తెలుగులో ఇంట్రెస్ట్ ఉంది. అయితే ఎప్పుడైతే ఈయన ఈ పుస్తకం చదివిన తర్వాత ఇంత అద్భుతమైన నాలెడ్జ్ని తెలుగు వాళ్ళకి ఇవ్వాలి అని ఒక సంకల్పం on the spot on the spot జరిగింది.
ఇలా తిరిగితే బాగుంది, చీకటి వస్తుంది.
ఓకే, ఎలా?
ఆన్ the on the spot జరిగింది.
Okay ఓకే.
సో ఇంకా మర్నాడు నుంచి ఇంక నిద్రపట్టడం లేదు. ఒక వారం రోజులు ఇక్కడికే ఒక ఒక పిరమిడ్ సెంటర్కి వెళ్ళి కొన్ని పుస్తకాలు కొనుక్కున్నాం. కొనుక్కుని ఇంకా అదే పనిగా చదవడం చదవడం చదవడం, మనము రాయాలని ఒక కుతూహలం లోపల.
ఇప్పుడు అతను అతను చెప్పిన ఎన్నెన్నో విషయాల్లో మీకు స్ట్రైక్ అయిన ఒక మూడు నాలుగు విషయాలు చెప్పాడంటే, ఇలాంటి మనిషికైనా ఏ కులం వాడినా మతం వాడినా దేశం వాడినా స్ట్రైక్ అయ్యే అంశాలు what is it? It touched your heart, అంటే గుండెను చీల్చే మాటలు కొన్ని ఉంటాయి
ఒకటి చెప్తాను, ప్రేమ కోసం నువ్వేం చేయక్కర్లేదు, అహాన్ని చంపుకుంటే చాలు.
అన్నాడు. <laughs>
ప్రేమ కోసం నువ్వేం చేయక్కర్లే, అహాన్ని చంపుకుంటే చాలు. Always in awareness. తర్వాత ఇంకా బాగా చెప్పానంటే అవేర్నెస్లో చేసే ప్రతి పని పుణ్యమే, అవేర్నెస్ లేకుండా చేసే ప్రతి పని పాపమే. ఇలాంటివి చాలా ఉన్నాయి ఆయన ప్లాన్ చేసుకుంటే చెప్ప చెప్పాలనుకుంటాను.
<laughs>
తర్వాత డెఫినేషన్ ఒక చోట ఆయన the heart beat of absolute అన్నాడు గాడ్కి. గాడ్కి డెఫినేషన్ the heart beat, గాడ్కి definition the heart beat of absolute అన్నారు.
అటు తిరగండి, అటు చెప్ప అటు తిరిగి చెప్పండి.
దానికి నేను చక్కగా మంచిగా అనువదించాను అనమాట. విశ్వ చైతన్య హృదయ స్పందనే దైవం.
బాగుంది చాలా.
బాగుంది కదా?
అసలు మీకు గొప్ప రసం దొరికిందిలే ఆ ట్రాన్స్లేషన్ లో.
కాదు మరి ఒక ఆయన పన్నెండు గంటలకు ఫోన్ చేసి నా జీవితంలో దేవుడికి డెఫినేషన్ ఇలా ఎక్కడ వినలేదు అన్నాడు ఆయన. రాత్రి ట్వెల్త్ విశ్వ చైతన్య హృదయ స్పందనే దైవం, the heart beat of absolute.
మళ్ళీ ఒకసారి చెప్పండి. విశ్వచేతన ఉపదేశం.
యాక్చువల్గా అది ఉపనిషత్తుల కోసం రాసింది అది బుక్. ఆ బుక్ అది చూసి అందులో ఇది ఉటంకించారు, ఇది చెప్పారనమాట. దీనికి మంచి పదం పెడదాంలే అనుకున్నా. ఎక్కడైనా ఆయన కొంచెం నేచర్ టచ్ చేస్తే నేను కొంచెం స్వతంత్రం తీసుకుని ఆ నేచర్ని కొంచెం ఎలాబరేట్ చేస్తా, పోయిటిక్గా చేస్తా, పోయిటిక్గా చేసానుగా ట్రై చేస్తా.
పోయి పోయిటిక్గా అచ్చా, ఎసెన్స్ మారకుండా.
భాషలో అస్సలు మారదు. మీకు ఇంగ్లీష్ మీరు అస్సలు మీరు చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి, ఇంగ్లీష్ అస్సలు మారదు. ఇప్పుడు మనకి డిక్షనరీ అప్పటికప్పుడు డిక్షనరీ చూసుకుంటూ ఉంటారు, రాసిన పదాలు కూడా మళ్ళీ ఇక్కడ ఏం పెడదామని డౌట్ వస్తుంది. వెంటనే డిక్షనరీలు చూసుకుంటా వెతుక్కుంటా ఇంతకన్నా మాడిఫై చేద్దామా, ఎలా చేద్దాం, ఏం చేద్దాం అని వెతుక్కుంటా.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడే టీ తాగుతున్నాం, మీరు రండి. ఈసారి వచ్చి ఇతను నా టాక్స్ ఇష్టపడుతున్నారు. సో దాని
మీ టాక్ని అందరూ ఇష్టపడతారులేండి.
రీజన్ రీజన్ చెప్పండి.
ఒక రీజన్ చెప్పాడు అన్నమాట. సో ఓషో గురించి చాలామంది చెప్పారు, మీరు చెప్పినప్పుడు నాకు ఓషోకి మీరు ఇచ్చిన డిస్క్రిప్షన్ నాకు చాలా నచ్చింది, అందుకని మిమ్మల్ని కలవాలనుకున్నా. అంటే పదండి ఓషో భరత్ కదా, నాకు ఓషో భరత్ పరిచయం అంటే let's talk about Osho, about Osho Bharat, about Osho.
అదే తెలుసు.
మీరు ఏదైనా అడిగితే అడగండి.
సిక్స్ టు సూపర్ కాన్షియస్నెస్ అనే బుక్ ఎక్కువ సేల్ ఉంది కదా, ప్రజలు ఎందుకు దాన్ని ఎక్కువ సేల్ చేస్తున్నారు? అసలు అందులో ఉన్న ఒరిజినల్ కాంటెంట్ ఏంది, జనాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారు?
సెక్స్ అనేది మీకు అన్నిటికన్నా పవర్ఫుల్ సూపర్ పవర్ అది. యాక్చువల్గా సెక్స్లోంచి మీకు జీవం ఉద్భవిస్తుంది, వేరే ఏ పవర్లోంచి జీవం ఉద్భవించదు.
అంటే ఇంకొక జన్మ తీసుకునే జీవి.
అదే ఒక జీవం ఉద్భవిస్తుంది, అందుకనే అన్నిటికన్నా పవర్ అదే, అన్నిటికన్నా పవర్ అని చెప్పి ఆయన చెప్పారు స్పెసిఫిక్గా.
అవునవును. ఓకే.
యాటమిక్ పవర్ కన్నా better power, super power sex పవరే. అందుకని కూడా మనకి దాని ద్వారా కూడా ఎన్లైటన్ అవ్వచ్చు అనే అవకాశాలు ఉన్నాయి. దాన్ని సూక్ష్మంగా కనుక మీరు వెళ్ళగలిగితే దాని ద్వారా కూడా చాలా ఈజీ మెథడ్లో వెళ్ళచ్చు. That is from sex to అదొక route, route map.
so అదొక route రూట్ మ్యాప్ లాంటిది.
Yes, route map అంటే అక్కడ
ఇంకా ఇంకా నాకు అనిపిస్తుంది ఒక యథార్థాన్ని గుర్తించడానికి నిన్ను మేల్కొల్పడం, అంటే అదేదో ఒక తప్పు కాదు.
అదొకటి.
It's it's
అసలు సెక్స్ తప్పే కాదు, వీళ్ళు క్రైస్తవులు సెక్స్ పాపం అంటారు, కానీ మళ్ళీ నాకు ఆశ్చర్యం వేస్తుంది ఏంటంటే వాళ్ళు సెక్స్ పాపం అంటారు, మళ్ళీ అదే పని చేస్తూ ఉంటారు. నేను ఒకసారి అడిగాను కూడా, క్రైస్తవులు సెక్స్ పాపము, నువ్వు పాపంలోంచి పుట్టేవు, నిన్ను నరకానికి పోతావు, కాబట్టి మా దేవుణ్ణి పూజ చేస్తే నీకు స్వర్గ ద్వారాలు తెరుచుకుంటాయి.
ఎవరు? ఓకే.
ఆయన భలే ఏడిపిస్తాడండి సార్ క్రైస్తవుల్ని.
ఎవరు? ఓషో.
ఓషో మామూలు కొల్లబడి చేసిన మామూలు కాదు చాలా.
Osho excellent sense of humour.
అసలు క్రైస్తవం కాలకోట విషయం పుస్తకం, అందుకనే క్రైస్తవం కాలకోట విషయం అని అలా డైరెక్ట్గానే పెట్టాను. ఆయన డెడ్లీ డెడ్లీయెస్ట్ పాయిజన్ అన్నారు ఆయన. అట్లాగా జన్మ వచ్చింది కదా క్రైస్తవం కాలకోట విషయం.
క్రైస్తవం జెన్ అని ఒకటి రాసి వచ్చారు, అది చూశాను నేను చూశాను
నేను ఒక వీడియో పెట్టాను, ఓ ఇంకా గొర్రెలు మరగడం మొదలెట్టాయి విపరీతంగా, మామూలు మరగడం కాదు.
సరే సరే,
వాటన్నిటికి నేను కూడా చెప్దాం అనుకుంటున్నాను, గొర్రెల మరుగులు అరుపులు ఓషో విరుపులు అని పెడదామని పెడదామని చేద్దామని మెల్లమెల్లగా.
మీరు మీరేమన్నా అడగండి.
ఇంకొక ఇంకొక ప్రశ్న, ప్రశ్న లేదు సమాధానం లేదు అనే స్థితిని మీరు అనుభవించారా?
చెప్పండి. ప్రశ్న లేదు, సమాధానం లేదు, అలాంటి స్థితి గురించి నేను అసలు వెతకలేదు. కానీ ఒకటి జీరో మైండ్ స్టేటస్ గురించి, స్టేట్ గురించి అది అనుభవించాలని చెప్పి ఓషో డైనమిక్ మెడిటేషన్ మాత్రం నేను ఒకప్పుడు చాలా సివియర్గా చేశాను. చేసిన దాంట్లో ఆ జీరో మైండ్ స్టేట్ యొక్క అనుభూతిని అనుభవించాను అనుభవించాను నాకు తెలుసు. అలాగే ఇంకొక రెండు మూడు నాదబ్రహ్మ ఒకటి చేశాను. ఆ తర్వాత విపస్సన. సరే పత్రిజీ గారి దగ్గరికి వచ్చి మన కన్వీనియంట్ ఇప్పుడు ఆ కన్వీ కొన్ని ఇప్పుడు శ్వాస మీద ధ్యాస వెరీ కన్వీనియంట్, ఎక్కడైనా కూర్చొని చేయొచ్చు, అది చాలా బాగుంటుంది.
చేయొచ్చు. సో డైనమిక్ ఏమో ఒక వాతావరణం కావాలి,
అట్లాగా రకరకాల ఓ వాతావరణం కావాలి, నీకు ఒక అట్మాస్ఫియర్ ఉండాలి, సపరేట్గా ఉండాలి, దానికంటూ ఒక బాడీ, దాని డిజైన్ బాగా డిజైన్ మాత్రం బాగా చేశారు.
ఒక ప్రిపరేషన్ కావాలి, దానికంటూ ఒక బాడీ ఫిజిక్స్ డిజైన్.
మీకు మొత్తం మైండ్ ఖాళీ అయిపోతుంది కరెక్ట్గా.
అది ఎలా ఉంటుందంటే ఒక సంవత్సరాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి వన్ వీక్ చేసినట్టు ఉంటుంది షార్ట్ కట్.
ఎలాంటి షార్ట్ కట్, షార్ట్ కట్ చాలా షార్ట్ కట్ మీకు చాలా చేత.
అవును,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్వాస మీద ధ్యాస ఒక నిమిషం, స్వా పర్వాలేదు, శ్వాస మీద ధ్యాస మీకు ఒక ఆరు నెలల్లో మీకు ఫంక్షన్ అయితే ఒక రెండు నెలల్లో డైనమిక్ మెడిటేషన్తో ఫంక్షన్ అవుతుంది.
చెప్పండి చెప్పండి
అంతవరకు ఇది తీసుకొస్తుంది.
అది నా ప్రశ్న.
అంత
అది ఇప్పుడు బాగుంది లైట్.
కానీ అక్కడ శివుడి ముందు కూర్చున్నా.
అట్లా బాగానే ఉంది, బాగుంది లైట్.
ఇప్పుడు నాకు ఓషో ఇంపార్టెంట్. లిమిటెడ్ అది అది నిలిచిపోతుందా లేకపోతే వచ్చిపోతుందా?
అది
అది నా చర్చ కాదు, దానికి ఊరికే ఒక్క వన్ వర్డ్ ఆన్సర్ ఇచ్చి ముందుకు వెళ్ళిపోతాం, అది కాదు మన సబ్జెక్ట్.
అది నిలు మనం అది వచ్చినప్పుడు మనం భయపడి, నేను రెండుసార్లు భయపడ్డాను, ఏంటి ఎక్కడికి పోతున్నాం, ఏ జారిపోతున్నాం, అదే లోలోకి వెళ్ళిపోతున్నాం, అది ఫ్లయింగ్ ఫీలింగ్, ఎక్కడికి పోతున్నాం ఏంటండి. రాత్రి ఒంటి పన్నెండున్నర ఒంటి గంట ఆ ప్రాంతానికి చేసామండి యాక్చువల్గా. ఇది ఒంటరిగా ఉండేవాడిని, దాంతో కొంచెం ఫియర్, సడన్గా మెలకువ వచ్చేది. కానీ ఆ ఫీలింగ్ మర్చిపోలేక మళ్ళీ మళ్ళీ ట్రై చేయాలి. కానీ ఒకటి గుర్తుకుంటే మళ్ళీ మళ్ళీ అదే కావాలని ట్రై చేస్తే తొందరగా దొరకదు అది.
అవును,
మళ్ళీ you have to become innocent, you have to become innocent. మీరు మళ్ళీ అమాయకంగా స్టార్ట్ చేస్తే
అన్నాడు కదా ఓషో చాలా సార్లు, you have to become a child again.
child again, you have to become a child again. మళ్ళీ మీరు
అయ్యా నమస్కారం, ఉండండి
అలాగా చాలా మంది అడుగుతూ ఉంటారు, ఒక విషయం చెప్పాల్సి వస్తుంది.
చెప్పండి, అసలు ఏదన్నా చెప్ప
చాలా చాలా మంది ఓషో ఓషో చాలా మంది ఒక విషయం చెప్తారు. చాలా మంది ఓషో గురించి ఒక మాటలో చెప్పండి, ఎట్లాగండి అదే ఒక పెద్ద. అప్పుడు నేను చెప్పాను, ఓషో అంటే ఓషో అన్న వినండి, అలా కాదు, వాళ్ళకి ఏదో కావాలి, వాళ్ళకి ఏదో కావాలి.
అంతే అంతే.
సరే ఓషో అంటే ఆకాశం,
అది ఏదైతే అనంతంగా ఉందో అట్లాంటి ఒకానొక భావన
అనంతం ఉందో అనంతం. అప్పుడు అదేంటంటే అలా చెప్తున్నారు అంటే, అవును ఓషోని అంత పెద్ద విషయాన్ని ఆకాశాన్ని ఒక చిన్న స్కేల్ పెట్టి కొలవగలవా?
కొలవలేము.
వీలు వీలు పడుతుందా? వీలు పడదు. అట్లాగే ఓషో జ్ఞానాన్ని ఒక్క మాటలో కుదించి కుదించి, నిన్న వాడు ఫోన్ చేసి మీ పదిహేను పుస్తకాల సారాంశం ఒక్క పుస్తకంలో ఉన్నది ఏదైనా ఉంటే చెప్పండి, ఏమిటో నాకు నవ్వొస్తుంది.
అది ఎలా? అదే
అట్లా అందరికీ ఉంటుంది. ఓషో అసలు ఆ రెబలిష్నెస్ వేరు.
మిత్రుడు మీ పేరు చెప్పండి.
ఓషో మాట్లాడుతుంటే ఓషో మాట్లాడుతుంటే ఒక అశరీర వాణి, ఒక ఆకాశవాణి మాట్లాడుతున్నట్టు ఉంటుంది.
చెప్పండి. అవును, ప్రశాంత స్థితిలో నుంచి.
అసలు ఆయన ఆయన మాట ఆయన ఒక టూల్ అంతే. ఆయన
ఇప్పుడు ఇంకొక విషయం తెలుసా, ఇప్పుడు నేను చేసిన నా యూట్యూబ్ ఛానల్ సోర్స్లో ఓషో ఉన్నాడంటే ఏమి ఆశించకుండా I just speak.
తెలుసు, నేను నేను క్యాప్చర్ చేసాను మీ విషయం, నేను ఖచ్చితంగా క్యాప్చర్ చేశాను.
అంటే అది రెండు వేల తొమ్మిది నుంచి.
మీరు ఎప్పుడైతే అలా చేస్తారో అది గ్రోత్ ఇన్విటబుల్, గ్రోత్ ఇన్విటబుల్ నేను చెప్తున్నా.
అవును అవును. ఇప్పుడు ఎవరెవరు వచ్చి నన్ను కలుస్తున్నారు, వాళ్ళు చెప్తుంటే ఆశ్చర్యపోతున్నారు. అంటే సచ్ అంత ఇంపాక్ట్ క్రియేట్ చేసి అదే మీరు మీరు ఎన్నోసార్లు చెప్పారంటే
నేను చూసా కదా మీది, మీరు చూసి నేను చాలాసార్లు చెప్పాను.
నియర్ బై వాయిస్ ఓషోలాగా ఉంటుంది మీది కూడా మీది కూడా కొంచెం పిచ్ పిచ్ డబల్.
అంటే నాది ప్రశాంతంగా మాట్లాడితే ఆ ఎందుకంటే ఇద్దరిది బ్యారిటోన్ వాయిస్.
కానీ ఒకటి నాదేంటంటే నేను తొందరగా టాకెటివ్ని కాదు, ఒక బుక్ని చెప్పేయడం మొత్తం అంతా చెప్పేసి వన్ బై వన్ చెప్పేద్దామని అంత ఎప్పుడో మూలకు వచ్చి రాసుకునేది, మనం దాంట్లో జీవించేది. చాలాసార్లు ఏడ్చాను, నిన్ను ఎందుకు చంపేశారు, ఉండి ఉంటే బాగుండేది, ఆయనతో పాటు ఉన్న వాళ్ళంతా ఇంకా బతికే ఉన్నారు ఏంట్రా అని రాత్రిలో ఇప్పుడు మూడింటికి అలా రాసుకునేటప్పుడు చాలా బాధపడేవాడిని.
అవును, ఉన్నారు ఉన్నారు.
లిటరల్గా ఏడ్చిన రోజులు ఉన్నాయి చాలా చాలాసార్లు. సో తర్వాత ఇంకొకటి ఏంటంటే ఏదైనా కొరకుడు పడినప్పుడు వదిలేసి మళ్ళీ విసుక్కుంటూ ఉంటే మళ్ళీ ఆయనతో గారాలు ఉంటాయి, గారాలు బేరాలు అన్నీ ఉంటాయి నాకు. అది ఒక సబ్జెక్టు కొరకుడు పడినప్పుడు గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ స్ట్రైక్ అయినప్పుడు రాసి అట్లా ఏదో కింద మీద పడ్డా పడి ఒక
మీరేమన్నా అడుగుతారా?
ఆ, నా పేరు జేవి మల్లికార్జున. సార్ని కలిశాను, స్పిరిచువల్ సైంటిస్ట్ అయ్యాను నేను కూడా. ఓషో గురించి నా అభిప్రాయం ఏంటంటే, అభిప్రాయం అంటే నా ఎక్స్పీరియన్స్, ఆ మనసు ముక్కలు చేశాడు ఆయన. బుక్స్ చదువుతుంటే ఏదో నన్ను చట్నీ చేస్తున్న ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే నేను ఎలో చేశాను, ఏది జడ్జ్ చేయకుండా. ఈ ఎలోయింగ్ ప్రాసెస్లో I went through lot of pain which are my prejudices అనుకోవచ్చు, నా నా కన్స్ట్రక్ట్.
అదే కదా, అదే మెయిన్ ప్రాబ్లం కదా, హర్డిల్స్ అవి, ప్రెజుడిసెస్ are hurdles.
So ఈ పెయిన్ అనేది గురయ్యా, చాలా పెయిన్ గురయ్యా, ఎమోషనల్ మెంటల్ పెయిన్ అనుకోవచ్చు. సో రీడిస్కవరింగ్ ప్రాసెస్లో ఒకటి సోషల్ ఆస్పెక్ట్ గురించి ఆయన ఒకటి చెప్తాడండి, దానికి నేను ఇప్పుడు మిమ్మల్ని అడగాలనుకుంటున్నా. మ్యారేజెస్ అన్ని డిజాల్వ్ అయిపోవాలని అంటాడు ఓషో,
అవును,
అవును,
ఆ బంధ విముక్తులు అయిపోవాలంటాడు. మరి మా మరి నెక్స్ట్ జనరేషన్ పిల్లలు పుడతారు, అదంతా కూడా సొసైటీ ఎలా హ్యాండిల్ చేస్తుంది
ఇమ్మీడియట్లీ అంటారు అనమాట.
అది పిల్లల కోసం కమ్యూన్ పెడతాను చెప్పారు
రియల్ టైంలో?
పెట్టాడు.
ఆయన,
ఒక ప్రయోగం మొదలైంది కానీ మన హ్యూమన్ లైఫ్ టైం వల్ల
కానీ కుదరదు అంటే మనం ఒక చట్టంలో ఉన్నాం కదండి.
అదే అదే
ఆయన చాలా అడ్వాన్స్గా ఉన్నది చెప్పేశారు, కానీ వీళ్ళు ఇక్కడ డైజెస్ట్ చేసుకుని వీళ్ళు ఇంకా అడ్వాన్స్ కాలేదు కదా.
అదే అదే
ఆయన అయితే అయ్యారు, కానీ వీళ్ళు సమాజం ఇంకా అవ్వలేదు. అందుకనే ఆ రోజుల్లో సమకాలీన వ్యవస్థలో ఈయన వ్యతిరేకించడం జరిగింది. కానీ ఇప్పుడు యూత్ అంతా అర్థం చేసుకుంటున్నారు. తర్వాత ఈయన చనిపోయిన చాలా తర్వాత, ఇంతకాలం అయిన తర్వాత ఓషో కరెక్ట్గా చెప్పాడు ఖచ్చితం అని చెప్పని అర్థం చేసుకోవడం జరుగుతుంది. అసలు ఓషో అంటారు మిమ్మల్ని మిమ్మల్ని మొత్తం క్లీన్ చేయడమే నా అందుకోసం వచ్చాను ఇక్కడికి, మీ మొత్తం మైండ్ అంతా చెక్కేస్తాను అంటాడు ఆయన. అదే రాసిన ఉన్నాయి నేను ఆ పుస్తకంలో.
ఇప్పుడు రియల్ టైం ఇప్పుడున్న సొసైటీలో లైక్ మ్యారేజెస్ అన్ని డిజాల్వ్ అయ్యి ఆ కమ్యూన్ మీరు అన్నట్టు క్రియేట్ చేయడం ఆ, ఏమన్నా జరి- చేస్తున్నారు ఎక్స్పెరిమెంట్స్ ఎవరన్నా పాసిబిలిటీ ఉందా?
ఉన్నాయి, ఎంతో మంది ఉన్నారు, నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. అసలు పెళ్లి అనే దాన్ని ఆ చట్టంలో ఇరుక్కోకుండా చక్కగా పెళ్లి చేసుకుని హాయిగా పిల్లల్ని కానీ ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. పేర్లు ఎందుకు, వ్యక్తిగత జీవితాలు అవి.
ఓకే ఓకే అది ఒక కమ్యూన్ క్రియేట్ అవుతుంది.
మీకు మీకు ఎలా పరిచయం ఓషో?
ఆ, ఓషో పత్రిజీని మీట్ అయిన తర్వాత నేను బుక్స్ చదవడం జరిగింది.
పెళ్లి వల్ల ఏమవుతుందంటేనండి, పెళ్లి అనగానే ఇప్పుడు తాళి కట్టగానే నువ్వు నా సొంతం అని ఇద్దరిలోనే ఏర్పడిపోతుంది. ఆ పొజెసివ్నెస్ వల్ల అహం దెబ్బతింటుంది. ఆ ఎప్పుడైతే అహానికి ప్రియారిటీ ఇస్తారో ప్రేమ చచ్చిపోతుంది. ఈ కారణం వల్లనే అరేంజ్డ్ మ్యారేజెస్, తర్వాత లవ్ మ్యారేజెస్ అన్నీ. ఆ పైగా ఇంకో మాట చెప్తారు ఆయన, పెళ్లి శరీరానికి చేస్తున్నారా, మనసుకు చేస్తున్నారా, ఆత్మకి చేస్తున్నారా? ఎంత బాగా చెప్తాడు ఆయన. పెళ్లి శరీరానికా, మనసుకా, ఆత్మకా? లెక్కలు లెక్కల మ్యాథమెటిక్స్ ప్రకారంగా చేసుకునే ఒకలా ఉంటాయి. శరీరం అందాన్ని చూసి చేసే పెళ్లి ఒకలా ఉంటుంది, చేసుకునే పెళ్లి ఉంటుంది.
మనసును చేస్తే ఒకటి
ఆత్మస్థాయికి వెళ్ళే పెళ్లి వేరేగా ఉంటుంది. అసలు పెళ్లి అనకూడదు దాన్ని, అసలు పెళ్లి అనకూడదు, స్నేహం అనాలి.
దాని దాంట్లో
ఇంకా నా లెక్క ప్రకారం అయితే
ఆయన ఓపెన్ గా చెప్పాడు, ninety percent of marriages between బాడీసే అంతే.
బాడీసే తెలుసు నేను.
తద్వారా బాడీ ముసలిగా అయిపోగానే ఆసక్తి పోతుంది అన్నాడు.
పైగా ఇంకొకటి, అవి చాలా కాలం ఉంటాయి, ఎందుకంటే వీడికి తగ్గుతూ ఉంటుంది, తనకి తగ్గుతూ ఉంటుంది. కాబట్టి లాంగ్ లైఫ్ కొంచెం బాడీ బేస్డ్ కొంచెం ఎక్కువ కాలం నడుస్తుంది. మైండ్ బేస్డ్ చాలా తొందరగా ఇది పగిలిపోతుంది, ఫ్రాజిల్ అయిపోతుంది.
ఫ్రిక్షన్ వస్తుంది,
మైండ్ బేస్డ్ ఎందుకంటే ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది మైండ్, ఇవాళ ఇది రేపు అది అని ఉంటుంది. అందుకని మైండ్ బేస్డ్ కన్నా బాడీ బేస్డ్కి వెళ్తే బెస్ట్. కొంతకాలం అయినా రన్ అవుతుంది. ఈ మధ్యలో కొంత స్నేహం డెవలప్ అయ్యి కాస్త ప్రేమ చిగురించే అవకాశం ఉంది, ఉంటుంది.
కన్సర్న్
అక్కడి నుంచి మీరు ఆ ప్రేమని ఆత్మస్థాయికి తీసుకెళ్లేందుకు మీరు ఇద్దరు కలిసి ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే ఆత్మస్థాయికి వెళ్తుంది అని చెప్పారు ఆయన క్లియర్గా. ఉంది, అవకాశం ఉంది.
వండర్ఫుల్ సార్. నేను ఒక చోట చదువుతూ ఒకటి వండర్ఫుల్ ఇది చదివాను. ఏంటంటే ఒక కమ్యూన్ లో పిల్లలు పుడితే వాళ్ళకి తల్లిదండ్రులు ఎవరో కూడా వాళ్ళకి తెలియకూడదు అన్నట్టుగా ఓషో చెప్తాడు. అంటే ఎంతో మందో బాబాయిలు ఉంటారు, ఎంతో మంది పిల్లలు ఉంటారు. He has a wide perspective of meeting different kinds of parents అని ఒక చోట.
అప్పుడు ఇంకొకటి చెప్పారు ఆయన, తల్లిదండ్రులు పిల్లలకైతే ఒకే తల్లి ఒకే తండ్రి ఉంటారు. ఇలా కమ్యూన్లోకి అయితే వాళ్ళకి ఎంతోమంది ఎంతోమంది తల్లిదండ్రులు, ఎంతోమంది అందరూ తల్లిదండ్రులే, అందరూ అలా ఫీల్ అవుతారు పిల్లలు.
ఇట్లా అడుగుతాం.
అందరూ మనకు కావాలి తన తనకు కావాల్సిన వాళ్ళుగా తయారవుతారు అన్నట్టుగా చాలా అబ్బా. ఇంకా అసలు ఓషో ఏంటండి బాబు, అదొక ఓషను.
లాస్ట్ ఓషో కాంట్రవర్సీస్ జరిగాయి కదా, దాన్ని దాన్ని ఊరికి ఒక థర్టీ సెకండ్స్ అట్లా how do how do you see it?
controversy అంటే చెప్తా అదే కాంట్రవర్సీ అంటే అలాగే రండి.
నీ బుక్ స్టాల్ వరకు వెళ్దాం.
కాంట్రవర్సీ అంటే ఇప్పుడు సెక్స్ గురించి మాట్లాడారు, అంతకుముందు అంత ఓపెన్ గా సెక్స్ గురించి మాట్లాడిన ఆధ్యాత్మిక గురువు ఎవ్వరూ లేరు.
లేరు.
సో ఆయన ఏమంటారు, నువ్వు సెక్స్ ద్వారా కూడా నువ్వు ఎన్లైటన్ అవ్వచ్చు అంటారు.
అవును.
ఏ తర్వాత దానికంత ప్రియారిటీ ఇవ్వకరా, నువ్వు ఒకవేళ ఆధ్యాత్మిక మార్గంలో కనుక నువ్వు ఉంటే దాన్ని అంత పెద్ద ప్రియారిటీ ఇచ్చి దాన్ని అణగదొక్కేసి ఇచ్చేసేసి అంటే బ్రహ్మచర్యం అని దీనికని అలా దాన్ని అణగాల్సి అణచాల్సిన పనే లేదు. దాన్ని తేలిగ్గా తీసుకు తేలిగ్గా తీసుకుంటే వీళ్ళు ఏమంటున్నారు, జనాలు ఏమనుకున్నారు, ఆ విచ్చలవిడిగా తిరగాలనుకున్నారు. ఎన్లైటన్ మాస్టర్ ఏం చెప్పినా దాన్ని వాళ్ళకు అనుకూలంగా తీసుకుంటే మాత్రం దెబ్బే.
దెబ్బ. ఓకే,
వా ఆ స్థాయిని కనుక ఇప్పుడు ఓషో స్థాయికి కనుక నువ్వు ఆలోచన స్థాయిని పెంచుకోగలిగితే ఆయన చెప్పింది చాలా కరెక్ట్గా ఉంటుంది. మీరు మీరు మిస్లీడ్ ఎవరు, ఈ శబ్దాలు వస్తాయేమో.
పర్లేదు, వచ్చిన కాడికి జనాలు. నేను ఎప్పుడు అంటా, నేను ఎలాగైనా మాట్లాడవచ్చు, నీకు ఆసక్తి ఉంటే చెవులు రిక్కించి విను, లేకపోతే వేరే ఛానల్ చూసుకో.
అలాగే నో ప్రాబ్లం, అదే అదే అలాగే ఏ అలా అంటారనమాట. అందుకని నాకు అసలు ఫస్ట్ ఆ from sex to super consciousness ఆ బుక్ కూడా నేను ఆల్రెడీ ఆల్రెడీ మార్కెట్లో ఎప్పటి నుంచో నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఉంది. కానీ నేను ఒక అందంగా రాయాలని కోరిక అనమాట. చాలా బాగుంది, చాలా తెలుసుకున్నాను, చాలా విషయం తెలుసుకున్నాను చదివిన.
మన ఇద్దరం కలిసి ఒక బుక్ రాద్దాం, ఓషో సబ్జెక్టు.
అలాగే
ఓషో బొమ్మలు మాత్రమే నేను వేస్తా, మీరు వంద విషయాలు రాయండి.
వేయండి.
వంద బొమ్మలు ఓషోవి, వంద పారాగ్రాఫులు ఓషోవి, మీ ఆల్రెడీ మీ పుస్తకాలు రాసినవే, జస్ట్ కంపైలేషన్.
ఓకే చేద్దాం.
నేను అయితే నేను దాన్ని ఏం చేస్తా, మీరు సెలెక్ట్ చేసిన వంద పారాగ్రాఫ్స్ ని నేను నా చేతి రాత రాస్తా.
కంప్లీషన్ కంప్లీషన్ ఇంకా బాగుంటుంది, బాగుంటుంది. అలాగే అలాగే అలా చేయండి.
కంటెంట్ మీదే, జస్ట్ నేను దాన్ని అందంగా రాస్తాను, ప్రజెంట్ చేస్తాను. మన ఇద్దరి కొలాబరేషన్ లో మీరు సేల్ చేద్దరు, నేను సేల్ చేస్తాను.
కాంటెంట్ నేను ఇస్తాను మీకు, మీకు ఇస్తాను. ఇంకో విషయం చెప్పిన, ఇవన్నీ రాసుకుంటూ పోతున్నా ఏది జ్ఞాపకం ఉండదు. నిజం, అంత లోడ్ ఉండదు, అంత లోడ్ ఉండదు.
అది అర్థమైంది.
రాసుకుంటూ వెళ్ళిపోతాము. అప్పుడప్పుడు చదువుకుంటే అరే మనం ఎంత బాగా రాసామా అని ఒక థ్రిల్ కూడా ఉంటుంది. ఇప్పుడు కొంతకాలం నేను రాయడం ఆపి చదువుకుందాం, రాసింది చదువుకుందాం అనుకుంటున్నాను. అసలు యాక్చువల్గా రాసింది చదువుతూ ఉంటే హాయిగా ఉంటుంది కదా అని.
నమస్తే,
అందులోంచి మీకు అందులో అందులోంచి మీకు నేను ఖచ్చితంగా వీటిలోంచి నాకు నచ్చినవి ఒక
ఒక నిమిషం. సో ఇదే ఇదే ఓషో భరత్ బుక్ స్టాల్. ఓషో మీద ప్రేమతో ఎన్నో పుస్తకాలు ఆల్మోస్ట్ సంవత్సరాలు ఇచ్చినట్టు,
పద్దెనిమిది ఏళ్ళు పదిహేను పుస్తకాలు,
పద్దెనిమిది ఏళ్ళు పదిహేను పుస్తకాలు. ఎన్ని రాద్దామని సబ్జెక్ట్స్ నెక్స్ట్ టైం?
ఇరవై ఐదు అనుకున్నా మొదట్లో.
ఇరవై ఇరవై.
ముహూర్తం సమయంలో ఇరవై ఐదు అనుకున్నా, మరి చూడాలి ఏం జరుగుతుంది అనేది, మన చేతుల్లో లేదు.
తర్వాత how is the response? Response ఎలా ఉంది?
బ్రహ్మాండం, అసలు మామూలు కాదు. నా ఇప్పుడు రెస్పాన్స్ బాగుంది కాబట్టి పదిహేను వచ్చాయి.
అచ్చా, ఓకే ఓకే.
రెస్పాన్స్ బాగుండకపోతే నేను రాయలేను కదా, నేను మొట్టమొదటి పుస్తకం దగ్గర బ్రేక్ వచ్చేస్తుంది. అంచేత చాలా మంది లైక్ చేస్తున్నారు.
సో
కేవలం నా లాంగ్వేజ్ కోసం ఇష్టపడి వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఇదొకటి ధ్యానజ్యోతి ఫౌండేషన్ అని ఓషో తెలుగులో మాట్లాడితే ఎలా ఉంటుంది చూపించండి.
ఇక్కడ చూపిస్తాను. ఇప్పుడు ఇతని ధ్యాన జ్యోతి ఫౌండేషన్ అనే పేరుతో ఒక ఓషో ఛానల్ రన్ చేస్తున్నారు. సరే, ఒక యూట్యూబ్ ఛానల్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదొకటి. మీ నెంబర్ చెప్పండి ఒకసారి, పుస్తకాల కోసం కావలిస్తే
ఇది దీని నైన్ డబల్ ఫోర్. ఒక పని చేద్దాం, పుస్తకాల్లో అంటే నాకు రెండు నెంబర్లు ఉన్నాయి. Eight triple three eight five two four two one
ఇది నెంబరు. పుస్తకాలు కావలసిన వాళ్ళు ఇమ్మీడియట్లీ కాల్ అండ్ మీరు బుక్ చేసుకొని మీరు నేరుగా తెప్పించుకోండి.
ఈ నెంబర్కి చేస్తే,
మళ్ళీ ఒకసారి చెప్పండి,
మళ్ళీ నెంబర్ ఇంకోసారి చెప్తున్నాను, eight triple three eight five two four two one. దానికే ఫోన్పే ఉంది, వాళ్ళకి ఈజీ అవుతుంది అనమాట.
ఈజీ అవుతుంది. ఓకే.
ఇంతకుముందు మీ ఛానల్లో చెప్పినప్పుడు నా పర్సనల్ నెంబర్ చెప్పాను, కానీ ఇది కరెక్ట్. ఇదైతే డైరెక్ట్గా వ్యాపారానికి సరిగ్గా వాళ్ళకి కావాల్సిన పనులు చేసేందుకు వీలుగా ఉంటుంది, సింప్లిఫై చేసుకోవచ్చు.
సో సో ఎవరు ఇది అనుకోకుండా చేసిన కాన్వర్జేషన్, నేను జస్ట్ సెంటర్ పాయింట్ ఓషో, దాని గురించి కాస్త ఎలాబరేట్ చేసినది ఓషో భరత్ మిత్రుడు. ఏదేమైనా ఒక వ్యక్తిని ఇంతగా ఇష్టపడడం, దాన్ని ఆచరించడం, అది చాలా మంచి విషయం. ఊరికే వల్లవేయడం కాదు కదా.
అవును
So you have done something out of Osho. So Osho <laughs>
ఖచ్చితంగా, నాకు వేరే ఏం లేదు, నాకు అసలు మనసులో ఏం లేదు. ఇప్పుడు పాతిక పుస్తకాలు అనుకున్నా. ఒకసారి సద్గురు ఒక మాట అన్నారు, ధ్యానం గురించి ఆయన ఒక మాట చెప్పారు. ఏది అసలైన ధ్యానం అని అన్నప్పుడు ఆయన ఆ వీడియో చూసిన తర్వాత ఇదంతా ధ్యానమే అనిపించింది నాకు. ఆయన చెప్పారనమాట, ఒక పనిని ఏకాగ్రతతో కంటిన్యూస్ గా నాన్ స్టాప్ గా చేస్తూ ఉంటే అదంతా ధ్యానంలోకే వస్తుంది.
అవును,
అప్పుడు అరే నేను టైం వేస్ట్ చేయలేదు, పర్వాలేదు ఇదంతా ధ్యానమే అన్నాడు. కానీ నాకు సద్గురు చాలా ఇష్టం.
ఇప్పుడు నేను చేసిన పని అదే, నచ్చిన పనిని పరిపూర్ణంగా కొనసాగిస్తూ ఉండడం
ఏదైనా సరే నచ్చిన పనిని హండ్రెడ్ పర్సెంట్ టోటాలిటీ ఉండాలి.
అంతే.
మీకు పెర్ఫెక్షన్ అవసరం లేదు.
అవసరం పర్ఫెక్షన్ అనేది by product,
పెర్ఫెక్షన్ perfection by product వస్తుంది. పెర్ఫెక్షన్ పెట్టుకుంటే మొత్తం మళ్ళీ పోతుంది. అది టోటాలిటీ వరకు ఉంటే అది అందంగా ఉంటుంది.
పోతుంది పోతుంది.
ఎందుకంటే ఇంకా అది మనం దాన్ని ఎన్హాన్స్ చేయొచ్చు. ఇప్పుడు ఈ బుక్ ఇక్కడికి టోటాలిటీ, ఇది మన ఫస్ట్ ఫస్ట్ బుక్.
అంతే అయిపోయింది.
బట్ నేను లాస్ట్ బుక్కి చాలా రిఫైన్ అయ్యాం. అందమైన జీవితం దగ్గరికి వచ్చేవాడికి ఇక్కడికన్నా అందమైన జీవితం దగ్గరికి ఇంకా ప్రేమ, రీసెంట్ కరుణ కరుణ చాలా రిఫైన్ అయ్యాం.
ఇది మీ ఇప్పటి రీసెంట్ బుక్, ఇది ఫస్ట్ బుక్ కదా,
అంటే
ఇది రీసెంట్ బుక్, చాలా బాగుంటది రైటింగ్ కానీ లేకపోతే క్వాలిటీ కానీ. తప్పకుండా మిత్రులారా, మనం ఎన్నెన్నో డబ్బులు వేస్ట్ చేస్తాం సినిమాలకి లేకపోతే పిజ్జాలకి, ఇది నిలిచిపోతుంది ఇంట్లో.
అంతే కదా మరి.
సజీవమైన ఒక మనస్సుని మీరు కొంటున్నది, పుస్తకాన్ని కాదు.
ఈ క్యాప్షన్స్ అన్ని నేను ఇంట్రెస్టింగ్ కొద్దీ నేను పెడతాను అంతే. ఇప్పుడు కరుణ, ప్రేమకు పరాకాష్ట.
<laughs>
ఈ ప్రేమకు పరాకాష్ట మనకి ఇంగ్లీష్ బుక్ లో ఉండదు, నాకు ఇది ఇంట్రెస్ట్.
అవును, అది ఆల్మోస్ట్ ప్రతిదానికి ఒక ట్యాగ్ లైన్.
అలా ట్యాగ్ అన్నిటికీ ఉంటాయి, అన్నిటికీ ట్యాగ్ లైన్స్ ఉంటాయి. ఆ ప్రేమ ఇవ్వండి, ఆ ప్రేమలో ప్రేమ నిరంతర వసంతం అని పెట్టాను, బాగుంటుంది కదా.
అచ్చా, ఏ చాలా చాలా అదే నేను నాకు అది నచ్చింది, నేను ఫస్ట్ దాని మీద చేశాను.
అది ప్రేమ ఎప్పుడు, ప్రేమ ఉన్నంతసేపు మనకి వసంతంగానే ఉంటుంది. చెప్పే చేశారు మీరు.
<laughs>
తర్వాత కొన్ని పేజీలు మీరు చదివి అబ్బా ఎంత బాగుందని మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ చదివారు మీరు. అది నాకు ఇప్పటికీ గుర్తు.
దాని ఓపెనింగ్ లో ఒక స్టేట్మెంట్ ఉంటుంది.
ఆ ఓపెనింగ్ అసలు ప్రేమ రహస్యాలు ఓపెనింగ్, ఇది ఓపెనింగ్ ఉంటుందిగా.
శ్రవణానందంగా హృదయంగా అందించడంతో కళాకారులందరికీ
అక్షర సుమాలు మాటల మాలలై పరిమళ భావాలు
పరిమళ భావాలు కురిపిస్తున్నాయి.
ఒకసారి హృదయపూర్వక
కురిపిస్తున్నాయి, గారాల రాగాల ప్రేమ
గారాల రాగాల ప్రేమ కర్పూర పరాగాల హారతిలో మిమ్మల్ని నిరంతర
చేద్దాం. గట్టిగా మీ అందరి కరతాళ
మిమ్మల్ని నిరంతర వసంతంలోకి ఆహ్వానిస్తోంది.
వసంతంలోకి ఆహ్వానిస్తుంది.
అలాగే నీకు మీకు ఈ ప్రేమ రహస్యాలు కూడా చాలా మంచి పోయిటిక్ గా రాశారు చూడండి, మీకు ఎంత బాగుంటుందో ఇది.
పత్రిజీ ధ్యాన మహాయాగం వేదిక సుసంపన్నమైంది. మరి ఈ వేదిక ఇప్పుడు
పెదాల వెంటికి నవ్వుల నారి సారించి గుసగుసల బాణాలతో గుండెలో గుబులు రేపే ప్రేమ రహస్యాలు మీకోసం.
గుసగుసల బాణాలతో గుండెల్లో
ఎవరికి చెప్పొద్దు.
ఎవరికి చెప్పొద్దు.
ఎలా ఉంది?
చాలా ఎక్సలెంట్,
పోయిటిక్ గా ఉంటుంది అనమాట. అలాగా ప్రతి పుస్తకంలోనూ నాకంటూ
ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, నెక్స్ట్ టెన్ అవర్స్ తర్వాత కూడా ఇంతే ఉత్సాహంగా మాట్లాడుతూనే ఉంటాం మనం.
అవును అదే అంటున్నా,
అట్లాంటి సబ్జెక్టు, అట్లాంటి మనిషి.
మీకు ఓషో ఓషో భరత్ ద్వారా పరిచయమా? మీకు ఓషో ఓషో భరత్ ద్వారా
నాకు డైరెక్ట్ డైరెక్ట్ గా
నేను డైరెక్ట్ గానే మాట్లాడాను, మీతో డైరెక్ట్ గా మాట్లాడాను నేను,
మీకు ఎలా పరిచయం ఓషో?
ఓషోనా ఓషోనా
నేనే ఆయనతో మాట్లాడాను.
ఆ,
ఇట్లాగే ఒక మిత్రుడు రంగా అని ఒక మిత్రుడు పరిచయం చేశాడు లాంగ్ బ్యాక్.
ఇలాగా నేను నా పేజీ పుస్తకంలో ప్రతి పేజీలో ఒక ఒక పేజీ నా కోసం కేటాయించుకుంటాను. నాకు ఏదైనా పొయిటిక్ గా ఉంటుంది, అదొకటే నా సొంతం ఉంటుంది, మిగతాది ఎక్కడ.
బాగుంది,
అందుకనే నేను ఏ పుస్తకానికి నేను నా పేరు నా ఫోటో చాలా మంది అంటారు మనది కాదు ఈ సబ్జెక్టు, మహాన్ బాబు చెప్పాడు. మొదట్లో ఈ పేరు కూడా లేదు, పాత పుస్తకాలు భరతం కూడా వేసుకోలే అసలు. ఫస్ట్ అంతా ఓషో ఓషో పుస్తకమే అంతే. కానీ చాలా మంది అన్నారు మీ రచన బాగుంది అందుకని మీ పేరు వేసుకుంటే ఆ పేరు చూసి కొనుక్కుంటాము చాలా మంది అని అంటే,
మరొకసారి ఈ కరతాళ ధ్వనుల ద్వారా శుభాభినందనలు తెలియజేస్తారు.
కరెక్ట్, అది లెజిటిమేట్.
అని సరే కదా అని అప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాల తర్వాత ఇది భరత్ అని వేసా.
ఎంతో చక్కటి ధ్యానం చేశారు.
సో ఏదేమైనా మనం ఇక్కడ కంక్లూడ్ చేద్దాం.
ఆ ధ్యానానికి గట్టిగా చప్పట్లు.
ఓకే
సో మళ్ళీ కపుల్ ఆఫ్ కాన్వర్జేషన్స్ చేద్దాం.
సరిగ్గా చెప్పానా?
జీవితం జీవితం అనంతంగా ఉంది. సరే మరి,
గురు Brahma Guru
Okay bye.
bye bye bye
ఓష్
Vishnu గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ
bye. అందరూ ఒకసారి చూపి, ఆ వేదిక కూడా చూపి.
ఒకసారి మీ ఇంటికి వచ్చి.
గురవే నమః.